ఓం శ్రీ మాత్రే నమః. ఉదయం నిద్రలేవగానే ఎవరి ముఖం చూస్తే మంచిది? నిద్రలేచిన వెంటనే ఏ పనులు చేయకూడదు? నిద్రలేచిన తర్వాత వీటిని చూస్తే దరిద్రం ఎందుకు పట్టుకుంటుంది? నిద్ర లేవగానే ఏం చూస్తే లక్ష్మీదేవి కటాక్షిస్తుంది? ఈ విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఉదయాన్నే నిద్ర లేవగానే ఆవును కానీ, అద్దాన్ని కానీ, తల్లిదండ్రుల్ని కానీ, భార్యను కానీ చూడడం ఒక ఆచారంగా కనిపిస్తుంది. ఇప్పటికీ కూడా ఈ ఆచారం కొన్ని ప్రాంతాలలో పాటిస్తున్నారు. పూర్వీకులు ఈ ఆచారాన్ని పాటించడం వెనుక చాలా ముఖ్యమైన కారణాలే ఉన్నాయి. అద్దం లక్ష్మీదేవి యొక్క నివాస స్థానం. ఈ కారణంగా ఉదయాన్నే అద్దాన్ని చూస్తే మంచిది అని ఆధ్యాత్మిక గ్రంథాల్లో చెప్పబడింది. ఆవు దేవతా స్వరూపమని సర్వశాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఆవును చూడడం అనేది సమస్త దేవతలను దర్శించినట్లు అవుతుంది. అర్ధాంగి ఎప్పుడూ కూడా తన భర్త శ్రేయస్సునే కోరుకుంటుంది. అందువలన ఇంటికి దీపంలాంటి ఇల్లాలి ముఖాన్ని చూడడం వలన అంతా మంచే జరుగుతుంది. అమ్మా నాన్నలు తాము ఎలా ఉన్నా తమ బిడ్డలు సంతోషంగా క్షేమంగా ఉండాలనే కోరుకుంటారు. కాబట్టి ఉదయం లేవగానే అమ్మా నాన్నల్ని చూడడం అనేది లక్ష్మీ నారాయణుల్ని, శివపార్వతుల్ని దర్శించిన ఫలితం దక్కుతుందని శాస్త్రంలో చెప్పబడుతోంది. మనం సాధారణంగా ఏదైనా పని చేసినప్పుడు, లేదంటే ఆ రోజు ఏమీ కలిసి రానప్పుడు పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో కానీ అని ఎత్తుకుంటూ ఉంటారు. ఉదయం లేవగానే దేవుడి ముఖం కనిపించేలాగా దేవుడి చిత్రపటాన్ని చూడండి. ఉదయం లేచిన వెంటనే మీ అరచేతులు చూసుకోండి. దీనికి కూడా ఒక కారణముంది. అరచేతి మునివేళ్లు లక్ష్మీదేవి యొక్క స్థానం, అరచేయి సరస్వతి స్థానం, అరచేయి కింద మణికట్టు శక్తి స్థానం. లక్ష్మీదేవి చంచలం అనే విషయం మనందరికీ తెలుసు. ధనం ఎప్పుడొస్తుందో ఎప్పుడు పోతుందో ఎవ్వరికీ తెలియదు. కొంతమంది ఆడవారైతే నిద్ర లేవగానే వంటగదిలో పనులు చేసేస్తూ ఉంటారు. అయితే ముందుగా వంటగదిని శుభ్రం చేసుకున్నాక మాత్రమే పనుల్ని ప్రారంభించాలి. కొంతమంది ఇంటిలో జంతువుల ఫోటోలు పెడుతూ ఉంటారు. ఉదయం నిద్ర లేవగానే జంతువుల ముఖం చూడడం మంచిది కాదు. నిద్ర లేవగానే ముందుగా మన అరచేతుల్ని చూసుకోవాలి. ఆ తర్వాత భూదేవికి నమస్కారం చేసి అప్పుడు మంచం దిగాలి. ఉదయం నిద్ర లేవగానే తులసి మొక్కను చూసినా కూడా శుభం కలుగుతుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే సూర్యుడు, ఎర్రచందనం, సముద్రం, గోపురం, పర్వతం, బంగారం, దూడతో ఉన్న ఆవు, బొట్టు పెట్టుకుని అందంగా అలంకరించుకున్న భార్యని చూస్తే మంచి జరుగుతుంది. ఉదయాన్నే లేవగానే చూడకూడని వస్తువులు కూడా కొన్ని ఉన్నాయి. అందులో మరీ ముఖ్యంగా హిందూ ఆచారాలు చెప్తున్న ప్రకారం చూస్తే భర్త నిద్ర లేవగానే జుట్టు విరబోసుకున్న తన భార్యని చూడకూడదట.
నుదుటిన బొట్టు పెట్టుకోవడం హిందూ సంప్రదాయం. బొట్టు లేని ఆడపిల్లని పొద్దున్నే చూడకూడదు. ఈ విధంగా ప్రతిరోజు మన దినచర్యను ప్రారంభిస్తే మంచి ఫలితాన్ని పొందొచ్చు. నిద్ర లేవగానే మంచం నుంచి కిందికి దిగేటప్పుడు కుడివైపు నుంచి దిగడం అలవాటు చేసుకోండి. ఎందుకంటే మనం నిద్రపోతున్నప్పుడు జీవక్రియలు నెమ్మదిగా జరుగుతుంటాయి. ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత ఇవి ఒక్కసారిగా వేగం పుంజుకుంటాయి. ఈ సమయంలో ఎడమవైపు నుంచి లేవటం వలన గుండెపై ఒత్తిడి పెరుగుతుంది. కాబట్టి కుడివైపు నుంచి నిద్ర లేవడం మంచిది. సంపదలకు మూలమైన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీ కటాక్షం కోసం అనేక ప్రార్థనలు చేస్తుంటాం. అయితే మనం ఇంట్లో రోజూ కనుక పాలు పొంగుతూ ఉన్నట్లయితే మీరు అయ్యో అని అస్సలు అనుకోవద్దు. మీ ఇంట్లో కనుక రోజూ పాలు పొంగుతున్నాయి అని అంటే దాని అర్థమేంటో తెలుసా? మీ ఇంట్లో లక్ష్మీదేవి మీ వెంటే ఉంది అని. అందుకే పాలు ఇంట్లో తరచుగా పొంగుతూ ఉంటే సంతోషించంటే కానీ బాధపడవద్దు. అలా పాలు పొంగుతున్న సమయంలో అందులో 2 బియ్యపు గింజలు వేయండి. లక్ష్మీదేవి మరింత కటాక్షిస్తుంది. మీ సిరి సంపదలు మరింత రెట్టింపు అవుతాయి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు.